మేము మళ్ళీ ఒకసారి మేడం మీటింగ్ నాకు పెట్టుకుని పోదాం. అందరికీ నమస్కారం. నా పేరు B Amulya, head mistress, Z P H S girls Kambam. ఈరోజు విడుదలైనటువంటి పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో మరి మా పాఠశాల విద్యార్థినులు మరి ఐదు వందల ఎనభై ఒకటి మార్కులతో ప్రథమ స్థానం, ఐదు వందల డెబ్బై ఎనిమిది మార్కులతో ఇద్దరు విద్యార్థినులు రెండవ స్థానం, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో మూడవ స్థానాన్ని సాధించారు. మరి పోటీతత్వం ఎక్కువగా ఉన్నటువంటి ప్రస్తుత ఈ కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా మరి మా ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి విద్యార్థినులు కూడా ఒక గొప్ప విజయాన్ని సాధించగలరు అనేటువంటి దానికి ఒక చక్కటి ఉదాహరణ. మరి మా పిల్లలందరూ కూడా మట్టిలో మాణిక్యాలు లాంటి వాళ్ళు, మరి మంచి పాఠశాలకి మంచి ఫలితాన్ని అందించారు. అలాగే మరి ఈ యొక్క ఫలితాన్ని సాధించడానికి, ఈ విజయాన్ని సాధించడానికి మరి ఇంతటి గొప్ప సహకారాన్ని అందించినటువంటి మా పాఠశాల యొక్క ఉపాధ్యాయ బృందానికి మరి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా ఉపాధ్యాయ బృందం మొత్తానికి నా ధన్యవాదాలు. మా విద్యార్థినులు కూడా మరి వారికి మంచి మార్కులు సాధించినటువంటి మా విద్యార్థులందరికీ నా అభినందనలు అభినందనలు తెలియజేస్తున్నాను. పైగా మరి ఇరవై ఒక్క మంది విద్యార్థులు సాధించడం అనేటువంటిది మరి చాలా గొప్ప విజయం మా మా దృష్టిలో పాఠశాలకు రావడం. మరి ఈ విధంగా మా విద్యార్థులు మా పాఠశాలకు మంచి పేరు, అట్లా అన్ని అన్ని రంగాల్లో సహకరించేటువంటి ఉపాధ్యాయులు ఉండటం నా అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను. మరి ఒకసారి తల్లిదండ్రులారా మీరు కూడా గమనించండి, మరి కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా మా పాఠశాలలు అన్ని రంగాల్లో కూడా మరి ప్రతిభను కనపరుస్తున్నాయి. ఒక చదువే కాదు, మరి పాటలు, ఆటలు, తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు మొదలైనటువంటి అన్ని రంగాల్లో మరి మా పాఠశాలలు ధీటుగా అన్ని విష అన్ని రంగాల్లో కూడా మరి ప్రతిభ కనపరుస్తున్నాయి. కాబట్టి మరి మీరు కూడా ఒకసారి గమనించి మీ పిల్లల్ని మా పాఠశాలలో చేర్చి పాఠశాలను బలోపేతం చేయాలనేటువంటిది నా ఉద్దేశం. కాబట్టి మీరందరూ కూడా మీ మీ పిల్లల్ని మా పాఠశాలలో చేర్చండి, మంచి చదువు, మంచి భవిష్యత్తును వారికి అందించండి. మరి మా మరి ఒకసారి మా ఉపాధ్యాయ బృందానికి నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నా పేరు కే కవిత. నేను Z P H S girls high school Khammam sixth నుంచి టెన్త్ వరకు చదువుతున్నాను. మా హెచ్ఎం మేడం గారు, మా టీచర్స్, వారి వాళ్ళతో పాటు మా పేరెంట్స్ నాకు చక్కగా హెల్ప్ చేశారు ఫైవ్ ఎయిటీ వన్ మార్క్స్ తెచ్చుకోవడానికి. మా నాన్న ఒక రైతు. మేము ముగ్గురు ఆడపిల్లలము. మా ఆర్థిక స్థితి వల్ల మేము గవర్నమెంట్ స్కూల్లో చదువుకోవాల్సి వచ్చింది. అయినా ఇన్ని మార్క్స్ తెచ్చుకోవడానికి హెల్ప్ చేసిన టీచర్స్కి, మా హెచ్ఎం మేడం గారికి చాలా thanks.
పేరు కొండా సుష్మిత. నేను రిమోట్ ఏరియా నుండి వచ్చాను. మాదొక రైతు కుటుంబం. నేను మొదటి మొదటి నుండి ప్రభుత్వ పాఠశాలలోనే చదివాను. కంభం గర్ల్స్ హై స్కూల్లో ఆరు నుండి పదవ తరగతి వరకు చదివాను. బీసీ గర్ల్స్ హాస్టల్లో ఉండి విద్యను అభ్యసించాను. నాకు ఐదు వందల డెబ్బై ఎనిమిది మార్కులు రావడానికి గల కారణం మా ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు మరియు మా వార్డెన్ మేడం గారి గైడెన్స్ వల్ల నేను ఇన్ని మార్క్స్ సాధించాను. స్కూల్లో ఫెసిలిటీస్ కానీ, హాస్టల్లో ఫెసిలిటీస్ కానీ చాలా బాగున్నాయి. స్కూల్లో స్టడీస్, హాస్టల్లో స్టడీస్ వల్ల నేను ఈ మార్క్స్ గెయిన్ చేశాను. నేను రేపు ఫ్యూచర్లో కూడా ఇంకా మంచి మార్క్స్ సాధించి సివిల్ ఇంజనీర్ అవ్వాలని, సివిల్ సర్వీస్ చేయాలని నా కల. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఉపాధ్యాయులకి అందరికీ నా నమస్కారం.
నా పేరు షేక్ సుహానా. నేను ఆరు నుండి పదవ తరగతి వరకు ఇక్కడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కంభంలో చదువుతున్నాను. నేను ఐదు వందల డెబ్బై ఎనిమిది ఇంత ఉన్నత మార్కులు తెచ్చుకోనికి ముందుగా నా తల్లిదండ్రులకి, నా గురువులకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా.
A warm good, uh, good evening to all. My name is Sheikh Nurjahan. I have completed my sixth to tenth school education in Z P H S Girls High School, Khammam. Uh, I have got five seventy-six marks in my tenth, tenth standard, and to get this highest grade, uh, my teachers and my H M and my parents have supported me a lot. Because of their support, I have get this great, greatest grade, and we have successfully completed our hundred days action plan because of our teachers and our H M's cooperation and support. Uh, I'm from a middle class family. Uh, my father had a tent house, and I just want to become an I A S officer. I want, my aim is to crack U P S C examinations and to become an I A S officer. Thank you.